జనసేన పార్టీ నన్ను గుర్తించి నాపై బాధ్యత గల పదవిని ఇచ్చిందని, దాన్ని సద్వినియోగం చేసుకుంటానని మత్స్యకార నాయకులు మరియు జనసేన పార్టీ సీనియర్ నాయకులు గంటా విజయ్ కుమార్ తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఉప్పాడ జనసేన పార్టీ రాబోయే రోజుల్లో సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేయడానికి నాకు అవకాశం ఇచ్చారని, దీనిపై ఎంతో మంది పోటీ పడినప్పటికీ నేను చేసిన సేవలను గుర్తించి అధ్యక్షులు పవన్ కళ్యాణ్ మరియు కమిటీ సభ్యులు నాకు ఈ అవకాశం ఇచ్చారని, వాటిని సద్వినియోగం చేసుకుంటానని, రాబోయే రోజులు ఉప్పాడ గ్రామంలో జనసేన పార్టీకి అగ్రస్థానంలో తీసుకురావడానికి కృషి చేస్తానని, ప్రతి కార్యకర్తను కలుపుకొని పార్టీ గెలుపుకు నా వంతు కృషి చేస్తానని ఆయన తెలిపారు. అదేవిధంగా గ్రామంలో ఉన్న సమస్యలను ప్రత్యేక దృష్టి పెట్టి అధిష్టానానికి తెలియజేసి గ్రామంలో సమస్యలను పరిశీలించడానికి నేను నా జనసేన కార్యకర్తలతో కలిసి పరిష్కరించే విధంగా నా వంతు సహాయ సహకారాలు అందజేస్తానని ఆయన భరోసా ఇచ్చారు. ఇంత అవకాశం ఇచ్చిన పార్టీ అధ్యక్షులను, కమిటీ సభ్యులను, జనసేన పార్టీ సీనియర్ నాయకులను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నానని మరియు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నానని జీవీకే తెలియజేశారు.
కుమార్, ఈ కొత్తపల్లి మండలం ఉప్పాడ గ్రామం పంచాయతీ సర్పంచ్గా నాకు జనసేన పార్టీ తరపున మా కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, మా డిప్యూటీ సీఎం గారు మాకు ఇవ్వడం జరిగిందండి. అలాగే మా నాయకులందరూ, అలాగే మా ఎంపీ గారు, అలాగే మనకి తుమ్మల బాబు గారు, డాక్టర్ శ్రీనివాస్ గారు, వీళ్ళందరూ దగ్గరుండి చాలా చక్కగా ఎలక్షన్ జరిపించి, అలాగే పదహారు వార్డులకి నెంబర్లు మాకు ఇచ్చారు. పదకొండు వార్డు బూతులు కూడా మాకు మేమే గెలుచుకున్నామండి. చాలా చక్కగా ఎలక్షన్ జరగడం, అలాగే పవన్ కళ్యాణ్ ఆశీస్సులు తీసుకుంటూ ఆయన బాటలు నడుపుతూ ప్రతి బూత్కి ప్రతి వార్డుకి వెళ్ళి మేము దగ్గరుండి మా సైనికులందరూ దగ్గరుండి పని చేయడం, అలాగే విధంగా పవన్ కళ్యాణ్ గారు బాటదారిలో నడుపుతూ మేము ప్రతి ప్రయా ప్రతి మాట ద్వారాగా ఆయన మాటగా మేము ముందుకు వెళ్తూ ప్రతి పేటకి వెళ్ళి ప్రతి విలేజ్కి వెళ్ళి ఏం కావాలో వాళ్ళు బాగోగులు చూసుకుంటూ పార్టీని ముందుకు నడిపిస్తూ పార్టీని బలోపేతం చేసుకుంటూ చాలా చక్కగా ఏ ఏ ఏ ప్రాబ్లం రాకుండా ఉప్పాడ ప్రాంతంలోనే కానీ మేము ఏ ప్రాబ్లం రాకుండా చక్కగా మా పవన్ కళ్యాణ్ గారు బాటదారులు నడుపుతూ ప్రతి విషయంలో కూడా ముందుండి మేము నడిపిస్తామని, అలాగే పంచాయతీ విధంగా మాకు పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని ఎంతో గుర్తించి, మా ఫిషర్మెన్లు ఎంతో గుర్తించి ఫిషర్మెన్గా నన్ను ఫిషర్మెన్గా ఉంటూ ప్రతి పనిపాట్లో మేము ముందు నడిపిస్తూ ఉంటే ఆ పనిపాట్లు చూసి మమ్మల్ని పంచాయతీ నన్ను నన్నైతే పంచాయతీ సభ్యుడిగా నన్ను ముందుకెళ్ళమనడం, మన పార్టీ గౌరవించి నాకు ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. ఇంకా ప్రతి పనిపాట్లు మేము ముందు నడు చెప్పాల్సింది ఏంటంటే క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. అలాగే న్యూ న్యూ ఇయర్ కొత్త సంవత్సరంలో వెళ్ళకముందే న్యూ ఇయర్గా మేము భావించుకుంటూ అందరినీ కొత్త సంవత్సరం శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.